M NEWS కి స్వాగతం. రామచంద్రాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే వాసంశెట్టి సుభాష్ భారీ మెజార్టీతో విజయం సాధించడంతో నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు, వివిధ సంఘాల నేతలు ఎమ్మెల్యే సుభాష్ అలాగే వాసంశెట్టి సత్యంకు శాలువాలు కప్పి పుష్పగుచ్చాలు ఇచ్చి అభినందనలు తెలిపారు. ఎమ్మెల్యే వాసంశెట్టి సుభాష్ ను కలిసేందుకు ఉదయం ఆరు గంటలకే బారులు తీశారు నాయకులు, అభిమానులు. దీంతో రెండు గంటల వరకు సుభాష్ ఇంటి వద్ద పండుగ వాతావరణం నెలకొంది. అనంతరం ఎమ్మెల్యే సుభాష్ M NEWS తో మాట్లాడుతూ తనకు రామచంద్రాపురం నియోజకవర్గ ప్రజలకు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు ఇంత ఘన విజయాన్ని ఇచ్చినందుకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు. రాబోయే రోజుల్లో అందరికీ అందుబాటులో ఉంటూ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పథంలో నడిపిస్తానని, తనకు అండగా ప్రజలు తనపై ఇదే ప్రేమాభిమానం చూపాలన్నారు.
అందరికీ నమస్కారం. నేను గెలుపొందిన తర్వాత రామచంద్రపురం నియోజకవర్గం ప్రజలు, టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు కని విని ఎరగని మెజార్టీ, అంటే ఈ నియోజకవర్గం పుట్టిన తర్వాత మరి ఇరవై ఏడు వేల పైబడి ఇరవై ఆరు వేల పైబడి మెజార్టీ రావటం ప్రప్రదం. మరి దానికి కారణమైన ప్రతి జనసేన, బీజేపీ, టీడీపీ కార్యకర్తలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే గెలుపొందడం గెలుపొంద గెలుపొందించడమే కాకుండా కార్యకర్తలందరూ కూడా మరి ఉత్సాహంగా నా వద్దకు వచ్చి విశేష తెలియజేస్తూ ఉన్నారు. మరి బరువైన బాధ్యత నా మీద మోపారు. ముఖ్యంగా రాబోయే నాలుగు సంవత్సరాల్లో ఏ విధమైన జాయినింగ్స్ ఉండవు ఈ జనసేన, బీజేపీ, టీడీపీ దాంట్లోని. ఎందుకంటే మమ్మల్ని ఆదరించింది నిజంగా చాలా అద్భుతంగా చాలా మంది ఆదరించారు. వాళ్ళకి న్యాయం చేసే పనిలోనే ఉంటాం తప్ప మాకు చెయ్యని కార్యకర్తలు, అదే వైసీపీ కార్యకర్తల్ని జాయినింగ్స్ అనేవి గేట్స్ క్లోజ్ చేసాం. ఎందుకంటే ఎందుకంటే పబ్బం గడుపుకోవటం కోసం కొద్దిమంది రెండు వైపులా కాళ్ళు వేయటం, లేదా అటుపక్క ఉండి నక్కగాని ఇటు రావడానికి ట్రై చేసిన వ్యక్తులందరికీ వస్తారు, ఈ అధికారం ఉందని చెప్పి ఉంటారు. మళ్ళీ నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ యథావిధిగా వైసీపీలోకి వెళ్తారు, మన అందరికీ తెలిసిందే. కాబట్టి ఏ ఒక్కరిని కూడా మేము ప్రోత్సహించాం. అదేవిధంగా ప్రతి కార్యకర్తకి న్యాయం జరుగుతుంది ఈ ప్రభుత్వంలో, ఈ కూటమిలో, ఎన్డీఏ కూటమిలో. మరి జనసేన ఒకటి, టీడీపీ ఒకటి, బీజేపీ ఒకటి కింద భావించట్లేదు. మీ అందరం ఒకటే, అందులో ఏ విధమైన సందేహం లేదు. మీ అందరం కలిసి ప్రయాణంతో రాబోయే ఏదైతే స్థానిక సంస్థలు ఉందో మొత్తం క్లీన్ స్వీప్ చేస్తాం. గతంలో ఓ ప్రజానాయకుడు జెండా పట్టుకునేవాడే లేడన్నారు, ఇప్పుడు అవతల జెండా పట్టుకునేవాడు లేడు. అలాగే క్రికెట్ టీం లాగా పదకొండు మంది మిగిలేరు. వాళ్ళు వాళ్ళు కూడా పక్క చూపులు చూస్తూ ఉన్నారు బీజేపీ వైపు ఎటో.
కాబట్టి ఇంకా వైసీపీ పార్టీ గతంలోనే చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, అది స్కూల్ సత్తేశారు. కాబట్టి వైసీపీ పార్టీ అనేది ఈ రాష్ట్రంలో ఉండదు. అలా అని వైసీపీ కార్యకర్తలు ఎవరిని మేము చేర్చుకోం. మాకున్న బలం మాకు చాలు. ఈ బలాన్ని ఏదైతే కష్టపడి చేసిన కార్యకర్తలను అందరినీ గుర్తించి పేరు పేరున వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగేలా చూసి పూర్తి బాధ్యత నేను తీసుకుంటాను. అలాగే పెద్దలు కూడా తీసుకుంటారు. మరి ముఖ్యంగా ఈ ఈ ప్రభుత్వాన్ని ఏదైతే వైసీపీ ప్రభుత్వాన్ని ఎంత చేదరించుకున్నారంటే బహుశా ఏ రాష్ట్రంలోని ఇంత దారుణమైన రిజల్ట్ ప్రతిపక్షం లేకుండా జరిగిందంటే బహుశా ఇదే రాష్ట్రం అనుకుంటాను. మరి ఇలాంటి బుద్ధి చెప్పిన ప్రజలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. ఇంకా అభివృద్ధి వైపు దృష్టి పెడదాం. అలాగే ద్రాక్షారామంలో విపరీతమైన అవినీతి కోరల్లో ఇరుక్కుంది. అలాగే మరీ ముఖ్యంగా పోలీసు వాళ్ళు, పోలీస్ శాఖ ఎవరైతే ఉన్నారో గతంలో వాళ్ళు ఈ రామచంద్రపురం నియోజకవర్గం సంబంధించి విపరీతంగా ఈ ఫ్యామిలీలు వెళ్తున్నా సరే బళ్ళు ఆపి ఫైన్లు వేయించడం జరుగుతూ ఉంది. అలాగే నేను ముఖ్యంగా పోలీస్ శాఖ చెప్పాను, ఫ్యామిలీ వెళ్తున్నప్పుడు లైసెన్స్ ఉందని కానీ ఇంకోటి కానీ ఆపితే తీవ్ర పరిణామం ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఫైన్లు అనేవి ఆపండి. అలాగే ఈ విధమైన ఫైన్లు ఉండవు. ముఖ్యంగా మీరు అందరూ గమనిస్తే కరోనాలో ఓ పక్కన బాధలు పడుతుంటే మాస్కులు లేవని ఐదేసి వందలు ఫైన్ వేసి వేసిన దుర్మార్గ ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం. అలాంటిది ఈ ప్రభుత్వంలో ఉండదు. పూర్తి న్యాయం ప్రతి కార్యకర్తకి జరుగుతుంది. అలాగే మరి ఈ చెత్త పనులు లేకపోతే ఈ ఫిష్ మార్కెట్లు, మటన్ మార్కెట్లు వీటిని చెత్త ప్రభుత్వం ఈ ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం. ఈసారి ఈ ఐదేళ్లు కూడా మీ అభివృద్ధి అనేది ఖచ్చితంగా చూస్తారు. అలాగే రైల్వే కోత అనేది ఈ రామచంద్రపురానికి వినపడుతుంది. అలాగే Mukteswaram Mukteswaram Kotipalli railway cum road bridge అనేది ఖచ్చితంగా ఐదేళ్లలో జరుగుతుందని కూడా చెప్తా ఉన్నాను. మరి సహకరించిన ప్రతి కార్యకర్తకి పేరు పేరున పేరు పేరున నా నమస్కారాలు. అలాగే పెద్దలందరూ కూడా పెద్దలందరూ కూడా పూర్తిగా ఇంకా మనం విజయోత్సవం చేసేసుకున్నాం. ఇంకా సన్మానాలు అవి పెట్టకుండా మన సంవత్సరం తర్వాత అభివృద్ధి అనేది జరిగితే అప్పుడు పెట్టుకుందాం సన్మానాలు. దయచేసి పెద్దలందరూ కూడా ఏ ఏ ఊర్లో వాళ్ళు వాళ్ళు గుర్తించండి. ఏదైతే వైఎస్ఆర్ వాలంటీర్లు ఉన్నారో ముందు వాళ్ళందరినీ తీసేయండి. అలాగే ఏ ఏ సంస్థలో పనిచేస్తున్న వైఎస్ఆర్ వాళ్ళు కూడా ఈ వాలంటీర్గా పనిచేస్తున్న వాళ్ళు కానీ, అలాగే కొంతమంది ఈ ఎన్ఆర్జిఎస్లో చేస్తున్న వాళ్ళు కానీ, అదే అదేవిధంగా ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ మొత్తం అందరూ కూడా తీసి మరి సర్వీస్ చేసి వాళ్ళని గుర్తించి దాంట్లో పెట్టవలసిందిగా ప్రక్షాళన చేయవలసిందిగా ఉంది. అదేవిధంగా ద్రాక్షారామ గుడి మొత్తం దేశంలోనే మరి మంచి పుణ్యక్షేత్రం అది మంచి. అయితే అందులో కూడా అవినీతి జరగడం చాలా దురదృష్టకరం. అందులో కూడా బయటకు లాగుతాం. అలాగే ఏదైతే వైఎస్ఆర్ కార్యకర్తలు కొంతమంది క్రమశిక్షణ నేర్పాలనుకున్నామో ఖచ్చితంగా నేర్పుతాను, అందులో సందేహం లేదు. అత్యుత్సాహం ప్రదర్శించిన ఏ కార్యకర్తనే వైఎస్ఆర్ కార్యకర్తని వదిలేది లేదు. ఒత్తి పుణ్యాన్న గొడవలు పెట్టుకుని బూతుల దగ్గర కూడా కొట్టి గాయపరిచారు. మరి వాళ్ళందరికీ క్రమశిక్షణ అనేది ఖచ్చితంగా, క్రమశిక్షణ చర్యలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. మరి వాళ్ళ జ్ఞానోదయం కలిగించి మరి క్రమశిక్షణలో పెట్టి బాధ్యత ఎమ్మెల్యేగా నేను తీసుకుంటానని మీ అందరికీ చెప్తాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.